Hello friends, welcome back. Friends, ఇక్కడ వచ్చేసి మనకు గ్రూప్ 4కు సంబంధించి tspsc group 4కు సంబంధించినటువంటి సో డిస్టిక్ వైజ్ ర్యాంక్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది మనం ఈ వీడియోలో చూద్దామండి. సో ఇప్పటివరకు అయితే ఎవరు డిస్టిక్ వైజ్ ర్యాంక్స్ అనేవి డిస్ప్లే చేయలేదు కాబట్టి నేను అదొకటి చేసే ప్రయత్నం చేస్తున్నాను. అయితే డిస్టిక్ వైజ్ కొంతమంది రిలీజ్ చేశారు, బట్ డిస్టిక్ వైజ్ విత్ మనకు కమ్యూనిటీ వైజ్ కూడా నేను డిస్ప్లే చేస్తాను. జస్ట్ మీరు నోట్ చేసుకోండి మీ డిస్టిక్ వచ్చినప్పుడు. దీంట్లో వచ్చేసి కొన్ని డిస్టిక్లు అయితే నేను డిస్ప్లే చేస్తాను, మిగతాయి మరొక వీడియోలో చూద్దాం. సో వీడియో లెంత్ అవుతుందండి బాగా, కాబట్టి మీ డిస్టిక్ అనేది ఏ వీడియోలో వస్తే ఒకసారి మీరు చూసుకోండి. సో నెక్స్ట్ అంటే ఈ రెస్పాన్స్ బట్టి నెక్స్ట్ వీడియోస్ అయితే ఉంటాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఆదిలాబాద్ సంబంధించింది. సో ఆదిలాబాద్లో వచ్చేసి మనకు థర్డ్ ర్యాంకర్ అనేది ఫస్ట్ ర్యాంక్ వస్తుంది, district rank first rank, general rank ఇక్కడ కనిపిస్తుంది కదా. సో ఇది వచ్చేసి జనరల్ ర్యాంకు, ఎల్లో కలర్లో ఉన్నది డిస్టిక్ ర్యాంక్ అండి. ఓకే, ఇక్కడ గ్రీన్ కలర్లో ఉన్నది మనకు లైట్ గ్రీన్ అనేది ఇది మనకు మార్క్స్ అనమాట, ఇది కమ్యూనిటీ. ఓకే, సో ఇవన్నీ కూడా మీకు ఇస్తున్నాను. అండ్ సో ఇది జనరల్ ర్యాంక్. సో ఇక్కడ మీకు ఫస్ట్ 50th rank చెప్తాను. 50th rank జనరల్లో ఎంత ఉంది, ఒక మార్క్ ఉంటుంది మనకు. సో 2568, సో 2568 అనేది ఇక్కడ డిస్టిక్లో 50th rank అవుతుందన్నమాట. వాళ్ళ మార్కులు వచ్చేసి 176. ఓకే, తర్వాత 100వ ర్యాంకు జనరల్లో 100 ర్యాంక్ వచ్చేసి 5564. సో ఇది 100 ర్యాంక్ డిస్టిక్ ర్యాంక్ అవుతుంది. ఇక్కడ ఇది ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించింది మాత్రమే. ఓకే, సో నెక్స్ట్ ఇదే డిస్టిక్లో మనకు ఓకే మేల్ ఫీమేల్ చూద్దాం. రైట్, ఓన్లీ ఫీమేల్ తీసుకుంటున్నాను, ఓన్లీ ఫీమేల్ తీసుకుంటే మనకు సో ఓన్లీ ఫీమేల్ వచ్చేసి మనకు 327వ ర్యాంక్ జనరల్ ర్యాంక్ ఏదైతే ఉందో వాళ్ళు మనకు ఫస్ట్ ర్యాంక్ అవుతున్నారు ఫీమేల్లో మాత్రమే. ఇది ఇక్కడ ఫీమేల్ నేను తీసుకున్నాను. ఓకే, ఫీమేల్లో 20th rank వచ్చేసి 7000 ర్యాంక్ జనరల్ ర్యాంక్ 7006. ఓకే, నెక్స్ట్ ఫీమేల్లో 30 ర్యాంక్ వచ్చేసి 9527. ఫీమేల్లో 50th rank వచ్చేసి 15370 జనరల్ ర్యాంక్ ఉన్న వాళ్ళు 50th rank అయిపోయింది. నెక్స్ట్ సో మళ్ళీ మనకు జనరల్లో క్యాస్ట్ వైజ్ ఇస్తాను. జనరల్లో క్యాస్ట్ వైజ్ తీసుకుందామండి. సో షీట్స్ చాలా ఉన్నాయి కాబట్టి కొంత టైం పడుతుంది, బట్ క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట. BCA, సో బీసీఏ జనరల్ తీసుకున్నట్లయితే మనకు సో మొదటి ర్యాంక్ ఇక్కడ మనకు కనిపిస్తుంది 657. జనరల్ ర్యాంక్ ఎవరైతే ఉన్నారో 657 అనే వాళ్ళు బీసీఏలో ఫస్ట్ ర్యాంక్ అనమాట. ఓకేనా? బీసీఏలో 10th rank వచ్చేసి 6845. మొత్తం ఇది ఆదిలాబాద్ సంబంధించింది, వేరే డిస్టిక్ చూసుకోవద్దు మనం. తర్వాత బీసీఏలో మనకు 20th rank వచ్చేసి జిల్లా 20వ ర్యాంక్ వచ్చేసి 12,454. బీసీఏలో మనకు 30th rank వచ్చేసి 22,030. ఓకే, సో అంతే, ఇంతకు మించి అవసరం లేదు మనకు మిగతాది. నెక్స్ట్ బీసీబీ జనరల్ ర్యాంక్ చూద్దాం ఆదిలాబాద్ డిస్టిక్ సంబంధించి. సో బీసీబీ వచ్చేసి ఫస్ట్ ర్యాంకర్ వచ్చేసి మనకు 313 జనరల్ ర్యాంకు, ఇది 194 మార్కులు అయితే ఉన్నాయి. మీరు మార్కులు ఇవన్నీ నోట్ చేసుకోవచ్చు మీరు. తర్వాత బీసీబీలో 10th rank 1827 ఎవరైతే ఉన్నారో జనరల్ ర్యాంక్ వాళ్ళకు 10th rank వచ్చింది. బీసీబీలో 20th rank వచ్చేసి మనకు 2953 అనమాట. బీసీబీలో 30 ర్యాంక్ వచ్చేసి 5681. బీసీబీలో 40th rank వచ్చేసి మనకు 8436. బీసీబీలో 50th rank వచ్చేసి 11,039. ఓకే, నో బీసీబీ క్లోజ్ చేద్దాం. నెక్స్ట్ బీసీసీ. సో బీసీసీ చాలా తక్కువ మంది ఉన్నారనమాట. సో బీసీసీ వచ్చేసి మనకు ఈ డిస్టిక్ సంబంధించి, సో ఇది ఓసీ అవసరం లేదు. బీసీసీ వచ్చేసి మూడే ర్యాంకులు కనిపిస్తున్నాయి మనకు. 9382 first rank, 18,136 second rank, 35,537 third rank. Okay, and next BCD. So బీసీడీలో first rank వచ్చేసి third rank. Okay, general third rank ఎవరైతే ఉన్నారో state third rank, district first వచ్చారనమాట, 217 మార్కులు. వీళ్ళకు 10th rank వచ్చేసి 1312. ఓకే, జనరల్ ర్యాంక్ 1312 వాళ్ళు district 10th rank. District 20th వచ్చేసి 2953 ర్యాంకు. ఓకే, డిస్టిక్ 30 ర్యాంక్ వచ్చేసి 6053. డిస్టిక్ 40th rank వచ్చేసి 7006. డిస్టిక్ 50th rank వచ్చేసి 8180 అన్నమాట. ఓకే, సో ఇది. నెక్స్ట్ వచ్చేసి బీసీఈ.
బీసీ ఫస్ట్ ర్యాంక్ వచ్చేసి మనకు 2513 స్టేట్ ర్యాంకర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి. 10th ranker 19,752 అనమాట. ఓకే, 20th ranker వచ్చేసి 37,000 వచ్చింది మనకు. ఓకే, లాస్ట్ మనకు 26th rank వచ్చేసి 43,000 వచ్చిందనమాట. సో ఇక్కడ వరకే నేను తీసుకున్నాను. 43,000 సంగారెడ్డి కాబట్టి 43,065 25వ ర్యాంక్ 60. ఓకే, బీసీఈ. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు ఎస్సీ. ఓకే, ఎస్సీ జనరల్ వచ్చేసి మనకు ఆదిలాబాద్లో 228 ఎవరైతే ఉన్నారో టాప్ ర్యాంక్ డిస్టిక్ ర్యాంక్ అనమాట, 228. ఓకే, అండ్ 10th ranker వచ్చేసి 4893, 20th ranker వచ్చేసి 9939, అండ్ 30th ranker వచ్చేసి 13,577, 40th ranker వచ్చేసి 15,893, 50th ranker వచ్చేసి 19,202. ఓకే, సరిపోతుంది. తర్వాత ఎస్టీ చూద్దాం. నెక్స్ట్ ఎస్టీలో వచ్చేసి ఫస్ట్ ర్యాంకర్ 2233 జనరల్ ర్యాంక్ వాళ్ళు. ఓకే, తర్వాత 10th ranker 9818, 20th ranker వచ్చేసి మనకు 13,744, 30th ranker వచ్చేసి 18,710, అండ్ 40th ranker వచ్చేసి 23,000, తర్వాత 50th వచ్చేసి 27,000 అనమాట. సో ఇది మనకు క్యాస్ట్ వైజ్గా ఆదిలాబాద్ డిస్టిక్ సంబంధించి. ఓకేనా అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు ఆదిలాబాద్ తర్వాత నెక్స్ట్ తీసుకుందాం మనము. Okay, next Bhadradri Kothagudem. Okay, Bhadradri Kothagudem. Okay, next వచ్చేసి ఆల్ క్యాస్ట్ చూద్దాం. So general ranks, district ranks ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెంలో వచ్చేసి మనకు సో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కమ్యూనిటీ ప్రకారం చూసినట్లయితే మనకు 9వ ర్యాంకర్ జనరల్ ర్యాంకర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫస్ట్ ర్యాంకర్ అవుతున్నారు ఇక్కడ మనకు ఆ candidacy. Okay, so 10th ranker district 10th ranker వచ్చేసి 399, 20th వచ్చేసి 799, 30th వచ్చేసి 1244, 40 ర్యాంక్ వచ్చేసి 1707, 50 ర్యాంక్ వచ్చేసి 2138. ఓకే, 60 ర్యాంక్ వచ్చేసి 2460, 70 ర్యాంక్ వచ్చేసి 2877, అండ్ 100 ర్యాంక్ వచ్చేసి మనకు 4152 జనరల్ ర్యాంక్ ఉన్న వాళ్ళు 100 ర్యాంక్ అయితే వచ్చిందనమాట. ఓకే, ఇంకా మనం చూసుకుంటే మనకు 150 ర్యాంక్ కనుక చూసుకున్నట్లయితే సో 6314 అనమాట. ఓకే, 6314. అండ్ 200 ర్యాంక్ వచ్చేసి మనకు 8643 వరకు వచ్చింది. సో ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించినటువంటిది. ఓకే, నెక్స్ట్ ఇందులో కేటగిరీ వైజ్ చూసుకుందాం మనం. సో బీసీఏ భద్రాద్రి కొత్తగూడెం బీసీఏకు సంబంధించినటువంటి లిస్ట్ చూసినట్లయితే మనకు సో ఫస్ట్ ర్యాంకర్ వచ్చేసి మనకు 167 జనరల్ ర్యాంక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు 167 ర్యాంక్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. 10th rank వచ్చేసి 4090, ఇదంతా కూడా బీసీఏ లిస్ట్ అనమాట, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. తర్వాత 20th rank వచ్చేసి 11,801. 30th rank వచ్చేసి మనకు 15,900. 40th వచ్చేసి 22,000 అండ్ 50 ర్యాంక్ వచ్చేసి 25,000. ఓకే, నెక్స్ట్ మనకు బీసీబీ ఫస్ట్ ర్యాంకర్ వచ్చేసి మనకు 156 ర్యాంక్ జనరల్ ర్యాంక్ వాళ్ళకి వచ్చింది భద్రాద్రి కొత్తగూడెం నుంచి వెళ్ళి. బీసీబీలో 10th rank వచ్చేసి మనకు 1329 అనమాట. BCB 20th rank 3700, BCB 30th rank 6700కు వచ్చింది. BCB and 40th rank 10,000, BCB 50th rank వచ్చేసి 14,000. సో ఇక్కడ వరకు సరిపోతుంది. And next one BCC. So BCC వచ్చేసి మనకు ఫస్ట్ ర్యాంక్ వచ్చేసి 4266 ఎవరైతే జనరల్ ర్యాంక్ ఉన్నారో వాళ్ళకి బీసీసీ ఫస్ట్ ర్యాంకర్ అనమాట. ఓకే, 10th ranker వచ్చేసి 27,511. ఓకే, అంతే. 15th rank వచ్చేసి 42,000. ఓకే, చాలా తక్కువ మంది ఉంటారు బీసీసీలో, మనకు పోస్టులు కూడా తక్కువ ఉంటాయి కేటగిరీ పోస్ట్. సో బీసీడీ ఒకసారి బీసీడీ చూద్దాం భద్రాద్రి కొత్తగూడెం సంబంధించి. రైట్, బీసీడీలో ఫస్ట్ ర్యాంకర్ వచ్చేసి జనరల్ 65 ర్యాంక్ ఎవరికి వచ్చిందో అది ఫస్ట్ ర్యాంకర్ అనమాట. బీసీడీ 10th ranker వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం 22, 20, 23, 23. BCD 20th rank వచ్చేసి 3521. బీసీడీ 30 ర్యాంక్ వచ్చేసి మనకు 5624. బీసీడీ 40th rank వచ్చేసి మనకు 8597. బీసీడీ 50 ర్యాంక్ వచ్చేసి 9665. ఓకే, Next BCE. So BCE first ranker వచ్చేసి మనకు 1411 అని చెప్పేసి కనిపిస్తుంది. అండ్ 10th ranker వచ్చేసి 13,535 బీసీఈలో. 20th rank వచ్చేసి 25,474 బీసీఈలో. 30 ర్యాంక్ వచ్చేసి 33,461, 40 ర్యాంక్ వచ్చేసి 40,000. ఓకే, సరిపోతుంది అక్కడి వరకు. నెక్స్ట్ ఎస్సీ. సో ఎస్సీ కేటగిరీలో ఏ విధంగా చూద్దాం. Bhadradri Kothagudem. Okay, first ranker వచ్చేసి మనకు 9వ ర్యాంక్ అనమాట. జనరల్ ర్యాంక్ 9వ ర్యాంక్, ఫస్ట్ ర్యాంక్ ఎస్సీలో. ఎస్సీలో 10th rank వచ్చేసి మనకు 2682, ఎస్సీలో 20th rank వచ్చేసి మనకు 5920, ఎస్సీలో మనకు 30th rank వచ్చేసి 7750, ఎస్సీలో మనకు 40th rank వచ్చేసి 10,000 దాటిందండి. అండ్ 50th rank వచ్చేసి 13,000 అనమాట. ఓకే, నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ చూద్దాం. ఎస్సీ ఫస్ట్ ర్యాంకర్ 765, 756 అండి. 10th ranker వచ్చేసి 3475, 20th ranker వచ్చేసి 5218, తర్వాత 30వ ర్యాంక్ వచ్చేసి 6888 ఎస్టీలలో. ఎస్టీలో 40 ర్యాంక్ వచ్చేసి 8335, ఎస్టీలలో 50 ర్యాంక్ వచ్చేసి 9841. సో ఇదంతా కూడా భద్రాద్రి కొత్తగూడెంకు సంబంధించినటువంటి లిస్ట్ అనమాట. ఓకే, సో మరొక జిల్లా తీసుకుందాం మనం, Hanamkonda. So Hanamkonda general ranks కనుక చూసుకున్నట్లయితే మనకు డిస్ట్రిక్ట్ వైజ్ ర్యాంక్స్ కనుక చూసుకున్నట్లయితే సో ఏ విధంగా ఉంది ఒకసారి చూద్దాం. All categories, all communities and first rank 33 rank అనమాట. సో జనరల్ ర్యాంక్ 33 ర్యాంక్ వచ్చేసి మనకు హనంకొండలో district topper. Okay, district 10th rank వచ్చేసి 212, డిస్ట్రిక్ట్ 20 ర్యాంక్ వచ్చేసి 423, డిస్ట్రిక్ట్ 30 వచ్చేసి 736, 40 996, డిస్ట్రిక్ట్ 50 ర్యాంక్ వచ్చేసి మనకు 1233. ఓకే, తర్వాత డిస్ట్రిక్ట్ 70 ర్యాంక్ వచ్చేసి మనకు 1819, అండ్ డిస్ట్రిక్ట్ 100 ర్యాంక్ వచ్చేసి 2618. ఓకే, డిస్ట్రిక్ట్ 130 వచ్చేసి మనకు 3426, 150 వచ్చేసి మనకు 3554 ర్యాంక్ జనరల్ ర్యాంక్ వాళ్ళకు వచ్చిందనమాట. ఓకే, సో ఇది.
నెక్స్ట్ హనుమకొండలో మనకు కమ్యూనిటీ వైజ్ చూసుకున్నట్లయితే ఓకే, అండ్ బీసీఏ వచ్చేసి మనకు ఓకే ఫస్ట్ ర్యాంక్ వచ్చేసి మనకు డిస్టిక్ 23వ ర్యాంక్ ఎవరైతే ఉన్నారో, సరే స్టేట్ 483 ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వచ్చింది. 10వ ర్యాంక్ బీసీఏలో 3895, బీసీఏలో 20వ ర్యాంక్ వచ్చేసి 6657, బీసీఏలో 30వ ర్యాంక్ వచ్చేసి 10,000, బీసీఏలో 40 వచ్చేసి 12,000, బీసీఏలో 50 వచ్చేసి 16,000 వరకు ఉంది. ఓకే, నెక్స్ట్ బీసీబీ. సో బీసీబీ వచ్చేసి మనకు 50వ ర్యాంక్తో మొదలవుతుంది ఇక్కడ. ఓకే, 10th rank BCB వచ్చేసి 569 జనరల్ ర్యాంకు, 20th rank వచ్చేసి 1370, 30th rank వచ్చేసి 2362, 40th rank వచ్చేసి 2900, తర్వాత 50th rank వచ్చేసి 3545 బీసీబీకి సంబంధించి. ఓకే, నెక్స్ట్ బీసీసీ, చాలా తక్కువ మంది ఉంటారు అభ్యర్థులు. ఓకే, ఇది మనకు ఫస్ట్ ర్యాంక్ వచ్చేసి 3799, 15,000 వచ్చేసి సెకండ్ ర్యాంకు, తర్వాత 24,000 వచ్చేసి థర్డ్, 27,000 వచ్చేసి ఫోర్త్, 40,000 వచ్చేసి ఫిఫ్త్ ర్యాంక్ అనమాట. ఓకే, నెక్స్ట్ బీసీడీ. నెక్స్ట్ వచ్చేసి బీసీడీలో వచ్చేసి మనకు ఫస్ట్ ర్యాంక్ 33, తర్వాత 10th rank వచ్చేసి 868, 20th వచ్చేసి 1500, 30th వచ్చేసి 2500, 40 వచ్చేసి మనకు 3500, 50 వచ్చేసి మనకు 4200 వరకు వస్తుంది rank. Okay, BCD close and BCE. దీన్ని బట్టి మీరు గర్ల్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయవచ్చు అనమాట. సో అన్నీ చేయాలంటే లెంత్ బాగా అవుతుంది. అండ్ సో దీన్ని బట్టి మీరు చూసుకోండి. నెక్స్ట్ బీసీఈ వచ్చేసి 779 ఫస్ట్ ర్యాంకు, 862, 8600 వచ్చేసి 10th rank, 21,000 వచ్చేసి 20th rank. So 31,000 వచ్చి మనకు 31,000 వచ్చి 30 ర్యాంక్ అనమాట. Next SC.
నెక్స్ట్ ఎస్సీలో వచ్చేసి 672 వచ్చేసి ఫస్ట్ ర్యాంక్, 10th rank 3335, 20th rank వచ్చేసి 5900, 30th rank వచ్చేసి మనకు 9700 అనమాట. అండ్ 40 ర్యాంక్ వచ్చేసి 12,000, 50 ర్యాంక్ వచ్చేసి మనకు 15,000 అనమాట. ఓకే, ఇది ఎస్సీకి సంబంధించింది. అండ్ ఎస్టీకి సంబంధించి చూసినట్లయితే, సో ఇందాక ఎస్సీది అయిపోయింది, ఇప్పుడు ఎస్టీది. ఎస్టీ వాళ్ళు చూసినట్లయితే ఓకే, ఫస్ట్ ర్యాంక్ 714 వస్తుంది మనకు. అండ్ 10th rank వచ్చేసి 4798. ఓకే, 20 ర్యాంక్ వచ్చేసి 10,000, 30 ర్యాంక్ వచ్చేసి 14,000, 40 ర్యాంక్ వచ్చేసి దాదాపు 20,000, 50 ర్యాంక్ వచ్చేసి 23,000 అనమాట. సో ఈ విధంగా మనం చూసుకోవచ్చండి. ఓకే, సో ఇదనమాట మనకు హనంకొండకు సంబంధించినటువంటి ర్యాంకుల లిస్ట్ అనమాట. ఓకే, నెక్స్ట్ సో ఈ మూడు డిస్టిక్లు అయితే ఈ వీడియోలో అందిస్తున్నాను. నెక్స్ట్ ఏ జిల్లా వాళ్ళకి సంబంధించింది అనేది మీరు కామెంట్ సెక్షన్లో అడిగిన దాన్ని బట్టి, ఎక్కువ కామెంట్ సెక్షన్లో అడిగినటువంటి జిల్లాను నెక్స్ట్ వీడియోలో అందిస్తాను అనమాట. సో వాంటెడ్ బట్టి అందిస్తాను. అండ్ ఎందుకంటే చాలా లెంతీ అవుతుంది ప్రాసెస్ అనేది, చాలా లేట్ అవుతుంది, లెంతీగా ఉంటుంది కాబట్టి. ఓకేనా? సో ఇదే అనమాట. సో ఇవి వచ్చేసి అన్ని జనరల్ ర్యాంక్స్. సో అన్ని జనరల్ ర్యాంక్స్ తీసుకొని మనం కన్సాలిడేటెడ్ చేసి చేయడం జరుగుతుందన్నమాట. సో ఇది ఈ వీడియోకి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఏ జిల్లాది కావాలన్నది క్యాస్ట్ వైజ్గా నేను ఏ జిల్లా అన్నది మీరు కామెంట్ సెక్షన్లో అడిగిన దాన్ని బట్టి చేస్తాను అనమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.